ఈరోజు విజయ్ దేవరకొండ గారి కింగ్డమ్ సినిమా వచ్చింది.
ఉమ్.
సినిమా చూసిన తర్వాత పవర్ స్టార్ విజయ్ దేవరకొండ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ట్యాగ్, అదేవిధంగా యంగ్ టైగర్ అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ గారి ట్యాగ్ తీసుకొచ్చి విజయ్ గారికి పెడుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అసలు వాళ్ళ ట్యాగ్స్ ఈయనకు సెట్ అవుతాయి అనుకుంటున్నారా? ఇది పాసిబుల్ అయినా?
ఎవడో పులిని చూసి వాతలు పెట్టుకున్నాడంట, అలా ఉంటుంది సామెత కదా.
ఉమ్.
బా మన స్థాయి ఏంటి, మన కథ ఏంటి, మన సినిమా ఎంతవరకు పోతుంది, ఏ స్థాయిలో పోతుంది, అభిమానులు ఎంతమంది ఉన్నారు, మన కెపాసిటీ ఎంత ఆలోచించుకుని మాట్లాడితే పెద్దగా ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మనం పెద్దవాళ్ళతో పోల్చుకుని ఎదగాలని ఆశించడం తప్పులేదు, కానీ వాళ్ళని పోల్చుకుని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ మధ్యకాలంలో విజయ్ దేవరకొండ గారు అంటే అందరికీ అభిమానమే.
ఉమ్.
ఒక హీరోగా బాగానే పనిచేస్తాడు. ఒక సమా ఒక సమా సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక హీరో. చాలామంది పట్ల కొన్ని కరోనా కాలంలో ఒక సంస్థను ఏర్పాటు చేసి చాలామంది పేదవాళ్ళని ఆదుకున్నటువంటి ఒక మంచి కుర్రోడు, మంచి హీరో కాదంటలా.
ఉమ్.
కానీ మాటలు చూస్తేనే కొంచెం అసహ్యంగా ఉంటుంది.
ఉమ్.
ఓవర్ కాన్ఫిడెన్సు, ఎక్కువగా మాట్లాడడం.
యాటిట్యూడ్ అంటారా? ఉమ్.
మొన్న వచ్చేటప్పుడు అభిమానులు నా అభిమానులు నా ప్రాణ స్నేహితులు అన్న పర్లేదు, నా ప్రజలారా అన్నాడు.
ఉమ్.
ఏంద్ర బాబు నీకు పోయే కాలం వచ్చిందా?
ఉమ్.
నా ప్రజలారేంట్రా నీ అభిమానులు?
ఉమ్.